Hello yes, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాసరావు గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఐసైట్, మన చూపు ఒకప్పట్లా కాకుండా డిఫరెంట్గా మారుతుంది అన్నప్పుడు ఇది అందరిలో చూస్తూ ఉంటామా, లేదంటే కొంతమందికి లైఫ్ స్టైల్ మారటం వల్ల కూడా వస్తుంది అంటూ ఉంటారు.
రైట్. ఓకే. రైట్.
సో లైఫ్ స్టైల్కి అసలు మన చూపు సరిగ్గా కనిపించకపోవడానికి లింక్ ఏంటంటారు?
అంటే చూపు కనపడకపోవడానికి లైఫ్ స్టైల్ అనేది చూసుకుంటే ఏంటంటే, ఎస్, మీరు ఇప్పుడు లైఫ్ స్టైల్ చూసుకుంటే ఎక్కువ శాతం ఏంటి సాఫ్ట్వేర్. Not only software కాకుండా మామూలు వాళ్ళం కూడా స్క్రీన్ టైం అనేది ఎక్కువ. అంటే నిజంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ కన్నా మిగతా వాళ్ళే ఎక్కువ స్క్రీన్ టైం చూస్తున్నారు. అంటే Mobiles చూడడం కానివ్వండి, టీవీ చూడడం కానీ, ఈ లైఫ్ స్టైల్ అనేది ఏంటి అంటే ఇంతకు ముందు ఇలా ఉండకపోయేది.
Yes sir.
బుక్స్ చదువుకోవడము ఒక టైం వరకు ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనకి ఇచ్చే ఒక 10-15 అవర్స్ కంటిన్యూస్గా కూడా స్క్రీన్ని చూడడం వల్ల మన ఐ మీద ఆ ప్రెషర్ పెరుగుతుంది. అంటే ఆక్వస్ హ్యూమర్ కానీ విట్రస్ హ్యూమర్ అనేది ఈ ల్యూబ్రికేషన్ కోసం ఐ మీద రెటినాలో దాన్ని మాయిశ్చర్ చేసి ఉంచే కూడా డ్రై అయిపోవడం వల్ల అండ్ ఎక్కువ పొల్యూషన్లో తిరగడము, సరైన పోషకాహారాలు ఉన్న ఫుడ్ తీసుకోకపోవడము, ఇవన్నిటి కారణాల వల్ల ఇవన్నీ లైఫ్ స్టైల్లో కింద వస్తాయి. సో వాటి వల్ల ఈ చూపు మందగించిన దాయం మయోపియా అంటాము, హైపర్ మైట్రోపియా అంటాం.
Okay.
కొన్నిసార్లు ఇది ఒక రకమైతే ఇది లైఫ్ స్టైల్. అలానే జెనెటిక్గా కూడా చూస్తుంటాం. అంటే చిన్న చిన్న పిల్లల్లో కూడా మీరు చూస్తే ఇంత భూతద్దాలు లాంటివి పెట్టుకొని ఉంటారు.
పెట్టుకుంటారు. అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆ జెనెటిక్ క్యారియర్స్ అంటాం. అంటే వాళ్ళకి మేబీ మదర్ డెలివరీ ప్రెగ్నెన్సీ టైంలో సరైన న్యూట్రియంట్స్ లేకపోవడము, ఆ తర్వాత అయినా కానీ అప్పుడు సరిగ్గా ఉన్న కొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల ఈవెన్ ఇది బై జెనెటిక్గా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇది ఎస్ ఇప్పుడున్న జనరేషన్లో చిన్న ఏజ్ నుంచి కూడా చూస్తున్నాము. బట్ ఈ చూపు తగ్గిపోవడం అంటే ఇప్పుడు ఫార్ సైటెడ్నెస్ అంటాం, అంటే దూరంది చూడలేకపోవడం మయోపియా అంటాం. ఇది ఏంటంటే ఒక ఏజింగ్ ఫ్యాక్టర్ కింద చూస్తాం. 40-45 క్రాస్ అయిన వాళ్ళు చాలా కామన్గా చూస్తుంటాం.
ఓకే.
అంటే చాలా దూరంది చూడలేకపోవడము, సో దానికోసమే గ్లాస్ అడ్వైస్ చేస్తుంటాం. సో రెండు చూసుకుంటే లైఫ్ స్టైల్గా కూడా ఉంది, ఇది జెనెటిక్ ప్రాబ్లంగా కూడా చూస్తుంటాము.
అవును.
అండ్ సరైన న్యూట్రియంట్ లేని ఫుడ్ మనము ఆ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే దానివల్ల కూడా ఉంటుంది.
ఓకే. సో దీన్ని తగ్గించుకోవాలి అని అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రైట్. జనరల్గా ఏంటంటే మనకి ఐకి కావాల్సిన కెరోటైడ్స్ అంటాము దానికి. అంటే ఐకి కావాల్సిన ఫుడ్ మనకి అంటే అందరికీ తెలిసింది క్యారెట్స్ కానివ్వండి, బీట్రూట్ కానివ్వండి, ఆర్ ఆకుకూరల్లో పాలకూర కానివ్వండి. అండ్ మీరు చూస్తే అందరూ మనకి ఇంట్లో దొరికే బచ్చల కూర అంటాం. సో ఇవి రెగ్యులర్గా మనము పప్పుల్లో కానివ్వండి వేసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
అలానే క్యారెట్ అందరికీ తెలిసిందే, బీట్రూట్ ఒకవేళ పిల్లల్లో అయితే బీట్రూట్ని మనము హల్వా లాగా చేసి లేకపోతే జ్యూసెస్ లాగా పెద్దవాళ్ళు కూడా ఎవరికైనా జ్యూసెస్ లాంటివి ఇవ్వడము, ఇవి చేస్తూనే మెయిన్గా దీనికంటే ఎక్కువ ఎండలో తిరగకుండా, అంటే ఒక సర్టన్ ఏజ్లో మనకి దాని సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి, కొంచెం పెట్టుకొని చదువుతుంటే మసకలాగా ఉండటము, పెయిన్ఫుల్గా అనిపించడం, కొన్నిసార్లు ఆ కంటిలో నుంచి నీరు కారటం ఉంటుంది.
కనిపించడం.
అంటే మనము హెడ్కి కూడా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ హెడ్లో ఉండే క్రేనియల్ నర్వ్స్, ఆప్టిక్ నర్వ్ మీద ప్రెషర్ లేకుండా స్క్రీన్ టైం తగ్గించడము, హై అంటే బాగా బ్రైట్నెస్ లైట్లను చూడకపోవడము, మంచి సన్ గ్లాసెస్ లాంటివి యూజ్ చేయటము, అలానే బయటకు ఎండకు వెళ్ళినప్పుడు హ్యాట్స్ కానీ టోపీ లాంటివి పెట్టుకోవడము, రెగ్యులర్గా వారంలో 2-3 సార్లు తలకి అభ్యంగనం అంటే ఆయిల్ లాంటిది అప్లై చేయడం వల్ల అది ఎండకి మన బాడీకి మీడియం లాగా పనిచేస్తుంది, డైరెక్ట్ ఎండ పడకుండా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకా దీనికి సింపుల్ టెక్నిక్, ఆ ఐస్ని ఆ ఐసైట్ని అలా పెరగకుండా ఉండేందుకు ఆయుర్వేదంలో దీన్ని తర్పణ చికిత్స అంటాం.
ఓకే.
తర్పణము అంటే మళ్ళీ దీంట్లో ఏంటి, దీన్ని ఆవు నెయ్యిలో కొన్ని ఔషధాలను మిక్స్ చేసి డైరెక్ట్గా ఆయిలో ఆ నెయ్యిని వేస్తామన్నమాట. వేసినప్పుడు అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఐ వేస్తే ఏంటి అనేది ఆ కేర్ తీసుకొని డైరెక్ట్గా ఐస్ని వేసిన తర్వాత ఒక 5 to 10 times eye open చేసి క్లోజ్ చేయమంటాం.
అవును.
ఇది ఒక టెక్నిక్, దాన్ని నేత్ర తర్పణం అంటాం. ఎస్పెషల్లీ ఈ ఎవరైతే సాఫ్ట్వేర్ వాళ్ళు డ్రై ఐస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచిగా హెల్ప్ఫుల్. దానివల్ల ఏంటంటే ఆ డ్రైనెస్ తగ్గి ఈ మయోపియాని కూడా తగ్గించడానికి ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Thank you so much sir. So eye related issue గురించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు.
Right,
నమస్తే.
thank you.